ఇక్కడ అలంకరించుకోవటం, తర్వాత వెంటనే మనం కార్యక్రమాలకు పోదాం స్వామి. అది భారతదేశం. మరి భారతదేశంలో మాకు తెలిసినటువంటి చిన్న విషయాలు ఏదో ఆ టైం ఇలాంటి గడ్డ మీద జన్మించడం అనేటటువంటి నిజంగా మన పూర్వం మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. నిజంగా మీరు ఇక్కడికి రావడం అనేటటువంటిది వస్తారని చెప్పి నేను అనుకోలేదు. అనుకోకుండా చివరి నిమిషంలో మీరు వచ్చేవాళ్ళు అమ్మడు. ఆయన కనుక ఇప్పుడు ఏదో కార్యక్రమంతో ఆ భగవంతుడు ఇక్కడికి ఆయన రప్పించకపోతే మీరు ఖచ్చితంగా ఆరింటికి వచ్చారు సార్. అంతా యూత్ వచ్చారు ఈసారి చక్కగా. ఆరు గంటలకల్లా ఇక్కడ ఆరింటికి కార్యక్రమం అంటే ఆరు గంటలకల్లా ఇక్కడ వచ్చి కూర్చున్నారు. నిజంగా నాకు పరమానందం కలిగింది. సరే, ఇలాంటి సద్బుద్ధితోటే ఆ భగవంతుడు ఎప్పుడు మీకు ఇలాంటి సద్బుద్ధిని ప్రసాదించాలని నిజంగా మనం, నేను చెప్పింది అక్షర సత్యం, మనం ఈ భారతదేశంలో జన్మించడం అనేటువంటిదే గొప్పతనం. భారతదేశమే కాదు, ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టడం అనేది నిజంగా మనం అదృష్టవంతులు. మనం అలాగే ఇక్కడ పుట్టినందుకు అధర్మం ధర్మం, రామో విగ్రహవాన్ ధర్మ, విగ్రహం ఆ ధర్మం ఎలా ఉంటుందో చూపించండి నేను ఎవరైనా అడిగితే మనం రాముని చూపించాం. స్వాగతిస్తాం సార్ రాను. ఎవరు
చిన్ను
అమ్మ? ఒకసారి అందరూ ఒకసారి ధ్వజాన్ని మనం ఆవిష్కరించుకుందాం.
లైవ్ వస్తుంది, లైవ్.
అందరూ ఒకసారి వేసి నిలబడండి. మరి మిగతా వాళ్ళ ఇప్పుడు మన ముఖ్య అతిథులు మరి విషయాన్ని చెప్పడానికి వచ్చినటువంటి ఆచార్య గారు విషయాన్ని చెప్పవలసిందిగా సభ అందరి తరఫున కోరుతున్నాను.
నమస్కారం అమ్మా.
అసలు ఈ సంస్కారం అంటే ఏంటో కోట్ల జనాభా. చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే ఒక స్వామి విగ్రహాన్ని ఇంత అద్భుతంగా ఆవిష్కరిస్తూ నన్ను ఈ కార్యక్రమానికి గుర్తించి పిలిచినటువంటి జినేంద్ర రెడ్డి గారికి, బాలకృష్ణ గారికి, కృష్ణారావు గారికి. జినేంద్ర అనే పేరు వినంగానే కొంత ఆశ్చర్యానికి లోనయ్యాను. మరి వారి తల్లిదండ్రులు ఎలా పెట్టారో నాకు అర్థం కాదు. జిన్ అంటే మేధాశక్తి, జ్ఞానము గలవారు. ఆయన నిజంగానే ఆ విద్యాసంస్థ నాకు అవపడింది. ఎందుకంటే ఒక విద్యా సంస్థ నడుపుతూ ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాతగా, ఎంతో భవిష్యత్తు గల విద్యార్థులు తయారు చేస్తూ ఆయన నన్ను పిలవడం నాకు చాలా ఆనందదాయకం ఉందమ్మా. ఎందుకంటే ఇది నిజంగా నాకు చాలా మంచి ప్రవచనానికి ఏర్పాటు చేసిన చోటు అని నేను అనుకుంటున్నా. ప్రవచనం అంటే ఏదైనా వివరించమమ్మా. ఆడవారిలో మార్పు రాలేదమ్మా. ఆ బొట్టు బొట్టు అలాగే ఉంది, ఆ చెవి రింగులు అలాగే ఉన్నాయి, ఆ ముక్కు పుడక అలాగే ఉంది, కటిపాగంలో వేసుకున్నటువంటి చాడ అలాగే ఉంది, ఆ తాలిబొట్లు అలాగే ఉన్నాయి, ఆ మెట్టెలు అలాగే ఉన్నాయి. ఇది అమ్మ సంస్కృతి అంటే. ఒక ఆడవారి గురించి ఇన్ని రకాలుగా అవగాహన చేసుకొని ఇంత గొప్ప సంస్కృతిని అందించిన మన ఋషులు, బాగా వినండి అమ్మా, ఋషులు ఋషులు అనగానే అగస్త్యేశ్వరుడు, వాల్మీకి, అదే విధంగా వ్యాసుడు. మరి ఋషికలు ఉన్నారమ్మా, మర్చిపోయారమ్మా అందరూ. మీరందరూ హాస్యంగా అనుకుంటున్నటువంటి రంభ, ఊర్వశి, మేనక, లోపాముద్ర ఎంత గొప్ప రచనలు చేశారో తెలుసు. ఈ ధోరణిని వదిలించుకొని అసలు మనం ఏంటి, మన ఇది ఏంటి, అసలు మన యొక్క కర్తవ్యాలేంటి, ఈ లోకానికి ప్రసాదంగా దేవుడిచ్చినటువంటి ప్రసాదంగా వచ్చిన మనం మనలో యొక్క అషడ్వర్గాలని జయించుకుంటూ ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఈ ధర్మాన్ని, అసలు ఈ ధర్మం ఏంటి, సనాతన అనే పదానికి అర్థం ఏంటి తెలుసుకోవాలి. బాగా యూత్ వచ్చారు, చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అందరూ టెన్త్ క్లాస్ చదువు ఉంటారు. టెన్త్ క్లాస్ చదివారు నాయన అందరూ, ఇంటర్మీడియట్లు కూడా అయిపోయి ఉంటాయి, డిగ్రీలు కూడా కొంతమందికి అయిపోయి ఉంటాయి. అసలు ఏంటి, చాలా కొన్ని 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 వాక్యాలు కొన్ని కొన్ని చోట వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. అరే వాళ్ళు పిచ్చివారురా, చుట్టూ చుట్టూ తిరిగి ఒక దారం కడతారు, పిల్లలు పుడతారా? ఆడమ్మగా కలిస్తేనే పిల్లలు పుడతారు అంతే కదమ్మా అనుకునేది. ఏంటి వాళ్ళు చేసే పనులు, అవునా కాదాయా? ఇది వాస్తవం. ముక్కోటి దేవతలు అంటాయ్యా వెటకారం, అవునా? ఎందుకు నేను చెప్తున్నానంటే ఎక్కడా నేను మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయట్లేదు. కేవలం తెలుసుకుంటే కుర్రవాళ్ళు చక్కగా మీ యొక్క వాట్సాప్లో వాటిల్లో పెట్టి ఇదిరా మా ధర్మం నానా, కోప్పడ మాకు, మమ్మల్ని వెటకారాలు చేయమాకు, ఇది మా ధర్మం. కొందరు ఉంటారు, అయ్యా వీళ్ళకి పని పని పాట లేదయ్యా, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పాము పుట్ట చుట్టూ తిప్పుతారు, పిల్లలు పుట్టలేదని. పాము పుట్ట చుట్టూ తిరిగితే పిల్లలు పుట్టడం ఏంటయ్యా? అసలు ఎందుకు బొట్టు పెట్టుకుంటారయ్యా? మధ్య పాపడు మాత్రమే ఎందుకు తీస్తారా ఆడవారికి? ఏ క్రాప్ చేయొచ్చుగా, వాళ్ళు ఉంటున్నారుగా హ్యాపీగానే క్రాప్ చేయించుకున్నా. గాజులు మట్టి గాజులు ఎందుకు వేస్తారయ్యా? ఈ వైపు వెళ్ళొచ్చు కదా మీకు. గాజులు ఎందుకు వేస్తారయ్యా? ఆడవాళ్ళు ఎక్కువ వచ్చారు కాబట్టి చెప్తున్నానమ్మా. అదేవిధంగా ముక్కు పుడక ఎందుకు పెడతారా? ఏంటి ఎన్ని వీళ్ళు, ఏంటి సిద్ధాంతాలు, ఏంటి ఏంటి గడపకు పసుపు ఎందుకు రాయాలి? వా పొద్దున్న లేచి నీళ్ళు ఎందుకు చల్లాలి? చిలకరింపు చల్లుతారు కదా. ఏంటి ఇల్లు, ఏంది అసలు? ఈ విగ్రహాలు ఎందుకు పెట్టాలి? గుళ్ళు ఎందుకు కట్టాలి? గుడి కట్టడం వల్ల ప్రయోజనం ఏంటి? ఏమా అప్పుడు పొద్దున లేస్తే తులసి చెట్టు వైపే చూస్తమ్మా, ఏముంది ఆ తులసి చెట్లు ఏముంది? ఆయన ఏమన్నా వేప చెట్టు ఉంది సబ్బు, మా తల్లి మహాలక్ష్మి అంటాడు. ఏంటి మహాలక్ష్మి అంటే చెట్టు కాదు, రేపు బాగానే ఉంటుంది, ఎల్లుండి ఎండిపోద్ది. ఏంటి ఇలాంటి క్వశ్చన్లన్నింటినీ ఎదుర్కోవాల్సినటువంటి సామర్థ్యం నిజంగా మనకు ఉండాలి. ఉండని రోజు మనం అవమానపడుతూనే ఉంటాం, మనల్ని మనం సంశయించుకుంటాము. ఎన్ని మాకు దేవుళ్ళు కాదు నాయన, మా ధర్మాలు, మేము అను మేము అనుసరించే మార్గాలు, మా యొక్క పద్ధతులు, మా పద్ధతులు మమ్మల్ని చిరాయుగా నిలుపుతూ ఎటువంటి రోగాలకి లోను కాకుండా, సంఘానికి హాని చేయకుండా, అన్నిటికంటే ముఖ్యమైనది పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరం, పంచభూతాలతో ఆధారపడినటువంటి ఈ శరీరం పంచభూతాలకు హాని చేయకుండా బతుకుతామని చెప్పగలిగితే మన సనాతన ధర్మం. అర్థమవుతుందమ్మా నా మాటలు ఏమన్నా ఎక్కువ? నేను ఎప్పుడు ఎందుకంటే మిమ్మల్ని చూసి నాకు అర్థమైంది ఏంటంటే, ఒక శ్లోకం చెప్పి నేను చెప్తే విడమరిచి దానివల్ల ఏమవుతుందంటే శ్లోకానికి ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది, అసలు విషయం మ్యాటర్ అర్థం కాదు. చాలా వరకు జరుగుతున్న విషయం ఇది. ఒక చిన్న మాట చెప్తారు, పంతులు గారి దగ్గరికి వెళ్ళగానే ఓం త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృత అని చెప్పి షటకోపం పెట్టి చదువుతాడు. అర్థం కాదు. ఇక్కడ వచ్చింది పాయింట్. ఈ విషయాన్ని ఎవ్వరూ గమనించలేకపోతున్నారు. భగవంతుడా, నువ్వు మమ్మల్ని ఓ మూడు కళ్ళవాడా, దోసపాదు లాంటి మా యొక్క జీవితాల్ని ఆ పుట్టుకుని మా కాయం కంప మాకు, మమ్మల్ని రక్షించు, మా కుటుంబ బాంధవ్యాలు ఇంకా ఉన్నాయి, వాటిని నెరవేర్చుకుంటూ మేము ముందుకు వెళ్ళాలి, మా కొంత సమయాన్ని ఇవ్వని ప్రార్థించడమేనమ్మా. చాలా విచిత్రమైనటువంటి విషయాలు ఇవి. ఇవి చాలా సున్నితమైన విషయాలు. ఈ విషయాలను అర్థం చేసుకోండి. హిందూ సమాజము, మన యొక్క సనాతన ధర్మము మున్ముందుకు వెళ్ళలేదు, మున్ముందుకు వెళ్ళాలి. మాది ఇది అని చూపించాలి, రౌద్రావేశాలు కాదు. ఎంతో అద్భుతమైనటువంటి మన యొక్క ధర్మాలు ఏ విధంగా శారీరకంగా ముడిపడి ఉంటాయో చూపించగలగాలి. మీకు చిన్న ఉదాహరణ చెప్తానమ్మా, ఉదాహరణలతో కాలక్షేపం చేస్తా ఈరోజు. మీ అందరూ తెలుసు ఉగాది ఈ వాట్సాప్లో వీటిల్లో వచ్చింది. యుగ అంటే ఆరంభం, యుగము, గది అంటే గద అంటే వచ్చేసింది, ఇవన్నీ చెప్తారు. ఇది కాదు. ఉగాదిని పెట్టేటప్పుడు రెండు పద్ధతులు అవలంబిస్తారు. ఒకటి ఉత్తర భారతదేశము, రెండు దక్షిణ భారతదేశం. దక్షిణ భారతదేశంలో వాతావరణం ఒక రకంగా ఉంటుంది, ఉత్తర భారతదేశంలో.